మంచిర్యాల జిల్లా నెన్నల్ మండలం గుండ్ల సోమవారం ప్రాథమిక పాఠశాల Deo జిల్లా అధికారి యాదగిరి మాట్లాడారు. ఈరోజు విద్యార్థిని విద్యార్థులకు పరిష్కరించడం జరిగింది. ప్రగతిని పరిష్కరించడం 2, 5 తరగతులకు పుస్తకాలు పట్టి చదివిపిస్తే బాగానే చదువుతున్నారు. హై స్కూల్ కు సంబంధించిన 10వ తరగతి విద్యార్థులకు ఉదయం సాయంత్రం ప్రత్యేకంగా క్లాసులు పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాఠశాల హెచ్ఎం బానేస్ పాల్గొన్నారు.
హై స్కూల్ పాఠశాలను ఈరోజు సందర్శించి విద్యార్థుల యొక్క ప్రగతిని పరిశీలించడం జరిగింది. నాలుగో తరగతి, ఐదో తరగతి విద్యార్థులని వాళ్ళ పుస్తక పఠనము చేయిస్తే పిల్లలు బాగానే పర్వాలేదు, బాగానే చదువుతున్నారు. అట్లాగే హై స్కూల్కి సంబంధించి విద్యార్థుల యొక్క ప్రగతిని చూడడానికి పాఠశాల సందర్శించడం జరిగింది. అట్లాగే రాబోయే 10వ తరగతి పరీక్షల్లో ఉత్తీర్ణత శాతం పెంచాలనే ఉద్దేశంతో ఉదయం సాయంత్రం ప్రత్యేక తరగతులు నిర్వహిస్తున్నాం. అట్లాగే వాళ్ళ యొక్క ప్రగతిని కూడా చూడాలనే ఉద్దేశంతో ఈ పాఠశాల సందర్శించడం జరిగింది. సంబంధించి ఆల్రెడీ మనం అమ్మ ఆదర్శ పాఠశాలలో మన ఊరు మన బడిలో ఆ స్కీమ్ల కింద ఆల్రెడీ బడ్జెట్ కూడా ఇవ్వడం జరిగింది. పనులు కూడా దాదాపు అయిపోవడం జరిగింది. ఎక్కడైనా చిన్న పనులు మిగిలి ఉంటే అవి ఇమీడియట్గా కంప్లీట్ చేసి కలెక్టర్ గారికి నివేదిస్తే అవి ఉన్న బిల్లులు కూడా రిలీజ్ చేయడానికి ఆస్కారం.